రాజధాని అమరావతికి ఫ్యూచర్లో ఎలాంటి వరద ముంపు రాకుండా మరో రెండు లిఫ్ట్ ప్రాజెక్టులను కూటమి ప్రభుత్వం త్వరలో నిర్మించనుంది. Amaravati బ్లూ మాస్టర్ ప్లాన్లో భాగంగా ఉండవల్లి, వైకుంఠపురం గ్రామాల్లో లిఫ్ట్ ప్రాజెక్టులను నిర్మించనుంది. రెండు వేల పద్దెనిమిదిలో ఉండవల్లి సమీపంలో కొండవీటి లిఫ్ట్ ప్రాజెక్టును ప్రభుత్వం నిర్మించింది. భవిష్యత్తులో ఈ మూడు లిఫ్ట్ ప్రాజెక్టులు అమరావతికి రక్షణగా ఉండనున్నాయి. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రసాద్ అందిస్తారు.
రాజధాని Amaravati ప్రాంతానికి భవిష్యత్తులో ముంపు బారిన పడకుండా ఉండేందుకు ఆల్రెడీ ఆ కొండవీటి ఆ లిఫ్ట్ ప్రాజెక్ట్ ఆల్రెడీ నిర్మించారు. మొత్తం పదహారు మోటార్ల సహాయంతో ఈ లిఫ్ట్ ప్రాజెక్ట్ రెండు వేల పదిహేడులో ప్రారంభమయ్యి సంవత్సర కాలంలోనే పూర్తి చేయడం జరిగింది. దీంతో పాటు దీని ఎగువ భాగంలో అంటే మరికొద్ది రోజుల్లోనే మరొక లిఫ్ట్ ప్రాజెక్టు ప్రారంభం కాబోతుంది. మొత్తం ఆరు మోటార్ల సామర్థ్యంతో అంటే ఆరు పంపుల సామర్థ్యంతో సరిగ్గా దీనికి ఎగువ భాగంలో మరొక పంప్ హౌస్ నిర్మించబోతున్నారు. సో అమరావతిలో భవిష్యత్తులో ఎప్పుడైనా వరదలు వచ్చినప్పటికి కూడా నేరుగా ఆ వరదంతటిని కూడా ఈ రెండు పంపుల సహాయంతో వాటర్ని ఒకేసారి ఇటు కృష్ణానదిలోకి విడిచిపెట్టడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దాంతోపాటు ఆ మరికొంత దూరంలో మరొక పంప్ హౌస్ నిర్మించబోతున్నారు. సో దానికి కూడా త్వరలో శంకుస్థాపన చేయబోతున్నట్టు కూడా ఆ సమాచారం ఉంది. సో మొత్తంగా Amaravati ప్రాంతానికి మొత్తం మూడు పంప్ హౌసులు ఏపీ ప్రభుత్వం ఆ నిర్మించబోతుంది. ఆల్రెడీ ఒకటి నిర్మించారు, ఇంకొక రెండు భవిష్యత్తులో నిర్మించబోతున్నారు. ఈ రెండు కూడా పూర్తయిపోతే భవిష్యత్తులో ఎలాంటి వరదలు వచ్చినప్పటికి కూడా అమ Amaravati ప్రాంతానికి ఎలాంటి వరద వరద నుంచి ఎలాంటి నష్టం కూడా ఉండదు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఆ కొండవీటి లిఫ్ట్ ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాము. మొత్తం ఈ లిఫ్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి ఆ Kondaveeti vagu మనకి అక్కడ గుంటూరు జిల్లా లాంలో స్టార్ట్ అవుతుంది. మొత్తం ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఆ ఈ వాగు ప్రయాణించి దాదాపుగా ఆ Amaravati ఆ గ్రామాలు ఏవైతే ఉన్నాయో నీరుకొండ, కురగల్లు, పెదపరిమి, నిడమర్రు, ఐనవోలు, పెనుమాక, ఉండవెల్లి, కృష్ణా కృష్ణాయపాలెం ఈ ప్రాంతాల మీదుగా ఈ వాగు ప్రవహించి ఇక్కడ కృష్ణానది దగ్గర ప్రకాశం బ్యారేజ్కు ముందు భాగంలో కృష్ణానదిలో కలుస్తూ ఉంటుంది. అయితే వర్షాలు అధికంగా ఉన్నప్పుడు ఆ కృష్ణానది ప్రవాహానికి ఆ ప్యారలల్గా అంటే సమానంగా అటు ఆ Kondaveeti vagu ప్రవాహం కూడా ఉంటుంది. అలాంటప్పుడు Kondaveeti vagu ప్రవాహం కృష్ణానదిలోకి వెళ్లకుండా ఆ పరిసర రాజధాని ప్రాంతాల్లోకి వెళ్ళిపోవడం వల్ల చాలా ప్రాంతాలు ఆ నీట మునుగుతాయి. ముఖ్యంగా ఆ వందల ఎకరాల్లో పంటలు కూడా నష్టపోతున్న పరిస్థితి. సో దీన్ని గమనించిన ఏపీ ప్రభుత్వం రెండు వేల పదిహేడులోనే రాజధాని అమరావతిగా ప్రకటించిన తర్వాత వెంటనే ఆ సంవత్సర కాలంలోనే ఈ నిర్మాణాన్ని చేపట్టారు. సో సంవత్సర కాలంలో నిర్మాణం ప్రా నిర్మాణం కూడా పూర్తయింది. గతంలో కూడా అనేక వరదలు వచ్చినప్పుడు కూడా Amaravati ప్రాంతంలో ఎలాంటి వరదలు లేకుండా ఈ లిఫ్ట్ ప్రాజెక్ట్ సహాయంతో నీటిని అంతటిని కూడా తోడే ఆ ప్రక్రియ కూడా చేపట్టారు. సో భవిష్యత్తులో Amaravati మహానగరంగా రూపుదిద్దుకుంటుంది. ఇంకా ఇంతకంటే పెద్ద ఫ్లడ్స్ ఫ్యూచర్లో వచ్చినప్పటికి కూడా ఎలాంటి ప్రమాదము లేకుండా మరొక రెండు లిఫ్ట్ ఇరిగేషన్ ఆ లిఫ్ట్ ప్రాజెక్టులు కూడా ఏపీ ప్రభుత్వం నిర్మించబోతుంది. సో దీనికి సంబంధించి అయితే మనకి అటువైపు ఏదైతే ఆ గుంటూరుకు సంబంధించి బకింగ్హామ్ కెనాల్ ఉందో అక్కడ ఒక రెగ్యులేటర్ని కూడా ఏర్పాటు చేశారు. సో వరద ప్రవాహం అధికంగా ఉన్నప్పుడు అధికారుల సూచన మేరకు ఒకవైపు కృష్ణానదిలోకి వాటర్ని పంపు చేస్తూనే మరొక వైపు ఆ రెగ్యులేటర్ ద్వారా మరికొంత నీటిని బకింగ్ బకింగ్హామ్ కెనాల్లో కూడా విడిచిపెడుతున్నట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. సో మొత్తానికి భవిష్యత్తులో దీంతో పాటు త్వరలో నిర్మాణం కాబోతున్న మిగిలిన రెండు హౌసులు రెండు పంపు హౌసులు కూడా అందుబాటులోకి వస్తే Amaravati ప్రాంతం భవిష్యత్తులో సురక్షితంగా ఉండబోతుందని కూడా తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో ప్రసాద్ ఆకుల, వైకే న్యూస్, Amaravati.